సింగరేణిలో 40% మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, హాజరు శాతం తగ్గించేందుకు యాజమాన్యం 150 మస్టర్ల సర్క్యులర్ను జారీ చేసిందని, దీనిని విధులకు రెగ్యులర్గా హాజరయ్యే వారికి మినహాయింపు ఇవ్వాలని ఈ నెల 10న జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యంకు సూచించడం జరిగిందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. గురువారం సింగరేణి RG1 ఏరియాలోని GDK రెండవ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో ప్రతిరోజు 40% మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, దీనివల్ల బొగ్గు ఉత్పత్తిపై ప్రభావం చూపడం వల్ల క్రమశిక్షణ చర్యల కింద IT circular జారీ చేయడం జరిగిందని యాజమాన్యం మొన్న జరిగిన సమావేశంలో పేర్కొందని ఆయన అన్నారు.
కూడా ఆఫీసర్స్ కూడా ఇస్తున్నారు. మరి మాకు కూడా ఇవ్వాలి అని అంటే మేనేజ్మెంట్ మొన్న ఏమంటుందంటే మన CNMD గారు కోల్ ఇండియాలో లాభాలు వస్తే ఇస్తలేరు, మేము సంవత్సరానికి యావరేజ్లో ప్రతి కార్మికుడికి 1.5 లక్షల రూపాయల వచ్చేటట్టుగా మేము లాభాల వాటా నుంచి ఇస్తున్నాం కదా, మరి అక్కడ ఇస్తలేరు కదా అని. అది మీరు ఇచ్చిందా ఇప్పుడు, లేదా ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఆనాడు మీకు తెలుసు, పాత కార్మికులకు తెలుసు చాలామంది. ఆనాడు మనం 13 రోజులు సమ్మె చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి మన కేఎల్ మహేంద్ర గారు కొట్లాడినప్పుడు వచ్చినటువంటి హక్కు అది, లాభాలు వస్తే కార్మికులకి ఇవ్వాలి. సరే, అప్పుడు 10% పుట్టింది. తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుకుంటూ పోతే ఇప్పుడు మనం దగ్గర దగ్గర 34% దాకా వచ్చాం. కాబట్టి ఇది మీకు సంబంధం లేదు, అది కోల్ ఇండియాలో ఉన్నా లేకపోయినా మాకు మొదటి నుంచి వస్తున్నటువంటిది కాబట్టి దాన్ని ఇది చేయాలని అన్నాం. సరే, దానికి కూడా మరి మేము దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోండి, మీరు రాయండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము కూడా మాట్లాడతాం గవర్నమెంట్ దగ్గర అని చెప్పినాం. సరే, దాని మీద కూడా ఒక అప్రూవల్ తీసుకోవడానికి మేనేజ్మెంటు అంగీకరించి ఒక లెటర్ వాళ్ళకి రాస్తున్నారు గవర్నమెంట్కి. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం దానికి పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి అట్లనే మనకి ఇప్పుడు రిఫరల్ చేస్తున్నారు, కరీంనగర్కో హైదరాబాద్కో పంపిస్తున్నారు. ఇంకా ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన నీకు రేపు ఆపరేషన్ చేయాలి, అప్రూవల్గా పంపించినాం, అది రాకపోతే అదే ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇట్లాంటివన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కొన్ని హాస్పిటల్స్ అయితే మీకు సింగరేణిలో తీసుకోమే అంటున్నారు. కాబట్టి అదే మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మనకి ఈ సమస్యలన్నీ రావు. ఏ సమస్య వచ్చినా కార్మికుని అక్కడికి పంపించేస్తే, లేదా డైరెక్ట్గా అక్కడికి పోయినా కూడా ఆయన చేసుకుంటున్నానంటే దానికి ఒప్పుకున్నారు. పోయినసారి మార్చి నెలలోనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద వాళ్ళు టెండర్లు పిలిచారు. 5 పాత మన హాస్పిటల్స్ టెండర్స్ వేసినాయి మనకి ఇది చేయడానికి. సరే, దాంట్లో నెగోషియేషన్ చేసి జనవరి వరకు మేము దాన్ని ఫైనల్ చేస్తాం. జనవరి తర్వాత మన హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి హైదరాబాదులో కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు. అక్కడ సూపర్ స్పెషలిస్టులు మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బిల్డింగ్ కట్టి పెట్టుకోవచ్చు.